hampi శిథిలాల మధ్య నడుస్తూ ఉంటే చెవులున్న మనసుకు ఆ విరిగిన శిల్పాలలో సంగీతం వినిపిస్తుంది. చూడగలిగే కళ్లకు స్వర ప్రస్తారాలు సజీవంగా కనిపిస్తాయి. సుమారు 300 సంవత్సరాల పాటు ఒక వెలుగు వెలిగిన విజయనగర సామ్రాజ్యం దక్షిణ భారతదేశంలో కళలను, సంస్కృతిని, మరీ ముఖ్యంగా సంగీతాన్ని విశేషంగా ప్రభావితం చేసింది. విజయనగర కాలంలో సంగీతం కేవలం ఒక కళ మాత్రమే కాదు, అదొక జీవన విధానం, ఒక విడిదీయలేని అంగం. ఈ వీడియోలో విజయనగర సామ్రాజ్యంలో సంగీతానికి ఉన్న స్థానం, ఆనాటి కళాకారులు వాడిన కొన్ని విశిష్టమైన రాగాలు, వాయిద్యాల గురించి తెలుసుకుందామా? ఆ కాలపు గొప్ప సంగీత కళాకారులు, వాగ్గేయకారుల గురించి సంక్షిప్తంగా తెలుసుకుందామా? అలానే విజయనగర సంగీతానికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన చారిత్రక విశేషాలను కూడా తెలుసుకుందాం. మరి పదండి, సంగీత విజయ యాత్రలో మనము భాగస్వాములవుదాం.
రాళ్లలో సైతం పలికే సంగీతం,
తుంగాలల్లో ఒలికే సుస్వర గీతం, విజయనగర గీతం,
విజయ సంగీతం.
విజయనగరంలో సంగీతం ఒక వినోదం కాదు, అదొక అద్భుతమైన దైవికమైన ఆధ్యాత్మిక ప్రక్రియ. చక్రవర్తి నుండి ప్రజానీకం వరకు పాడే ప్రతి పాట, ఆ పాటతో జతకూడిన ప్రతి మాట భగవదర్పితమే. ఆనాడు ప్రతి హృదయంలోనూ భక్తి సంగీత లక్ష్మి నాట్యమాడింది. విరూపాక్ష ఆలయం, విజయవిఠల దేవాలయాలలో దేవదాసీలు భక్తి గీతాలు పాడుతూ అందమైన నృత్యాలతో భగవంతునికి తమ భక్తిని సమర్పించేవారు.
తాం ధీం తరన తాం దిత్తకిట తదింగిణతో.
hampi శిల్పాలలో వీణ, మృదంగం మొదలైన వాయిద్యాలను వాయిస్తున్న మూర్తులు ఈ సంప్రదాయాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తాయి. కృష్ణరాయల సభలో సంగీతం రాజవైభవానికి ఒక చిహ్నంగా వర్ధిల్లింది. విదేశీ యాత్రికులైన డొమింగో పేస్, న్యూనిజ్ వంటి వారు తమ రచనల్లో రాజసభలో జరిగే సంగీత నృత్య కార్యక్రమాల గొప్పతనాన్ని రకరకాలుగా వర్ణించారు.
స్వయంగా కృష్ణరాయలే సంగీత విద్వాంసుడు. కలియుగ కామధేనువు కల్పవృక్షంగా పేరు పొందిన మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వాముల వారి తాతగారైన కృష్ణాచార్యులే కృష్ణరాయలకు సంగీత గురువు. వీణ వాయించడంలో మహాపండితులైన కృష్ణాచార్యుల శిక్షణలో కృష్ణరాయలు కూడా గొప్ప వైణికుడిగా రూపొందాడు. తీరికలేని రాజకీయాలు, ప్రాణాలు పోయే యుద్ధాలు, విశాల సామ్రాజ్యం పొడవునా ఎదురయ్యే సాంఘిక ఆర్థిక సమస్యలతో సతమతమవుతూనే కృష్ణరాయలు సంగీత సాధన చేశాడు. అంతేకాదు, అనేక కావ్యాలను వ్రాశాడు. బహుశా ఈ సంగీత సాహిత్యాలే ఆ మహారాయల శారీరక మానసిక కష్టాలను దూరం చేసి ఉండాలి. ఈనాడు ఎన్నో వ్యక్తిగత, వృత్తిపరమైన ఒత్తిళ్లలో సతమతమవుతూ మనశ్శాంతిని కోల్పోతున్న వారందరూ కృష్ణరాయలని ఆదర్శంగా తీసుకోవాలి. ఏదో ఒక కళను నేర్చుకోగలిగితే ఒత్తిళ్లను ఎదుర్కొనే ధైర్యం దక్కుతుంది కాబోలు.
తెలుగులసా.
మరి విషయంలోకి వస్తే, రాజసభల నుండి, రాజాంతఃపురాల నుండి మళ్లీ సామాన్య జనజీవన స్రవంతిలోకి వస్తే విజయనగర ప్రజలు జానపద గీతాలతో జీవితాలను సంగీతమయం చేసుకునేవారు.
కొండగల్గిన కోట, కోటగల్గిన కొండ, మా పెనుగుండ కొండగల్గిన కోట, కోటగల్గిన కొండ, మా పెనుగుండ, కోటి కొండలలో నా మేలిది పెనుగుండ, కొండగల్గిన కోట, కోటగల్గిన కొండ.
వ్యవసాయపు పనులలోనూ పండగలు పబ్బాల నాడు మనసారా పాటలు పాడుకునేవారు. పడుతున్న శ్రమను మరిచిపోయేవారు. రెండవ దేవరాయల కాలంలో విజయనగరాన్ని సందర్శించిన పర్షియన్ రాయబారి అబ్దుర్ రజాక్ వర్ణన ప్రకారం విజయనగర రాయల కాలంలో కోలాట బృందాలు వివిధ రంగుల చిత్రపటాల్ని పట్టుకుని కోలే కోలే అన్న ఎత్తుగడతో సాగే పాటలను పాడేవారట. ఇది ముచ్చటైన జానపద సంప్రదాయమని అబ్దుర్ రజాక్ పేర్కొన్నాడు. అంతేకాదు, రాజసభలో సంగీతం అద్భుతమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించేది అని గొప్పగా చెప్పాడు అబ్దుర్ రజాక్. రాయల కాలంలో బ్రహ్మరథం పట్టించుకున్న గొప్ప కళ బొమ్మలాట కళ. సంగీత సాహిత్యాల సమ్మేళనమైన ఈ కళకు విశేషమైన ఆదరణ దక్కింది కృష్ణరాయలు, అతని తమ్ముడు అచ్యుతరాయల కాలాల్లో. విజయనగర కాలపు బొమ్మలాట గురించి ఇదివరలోనే ఒక వీడియో చేశాం. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాం. ఆ కార్యక్రమాన్ని తప్పక చూడండి. ఆ వీడియోలో అపూర్వమైన అన్నమయ్య కీర్తనలు రెండు ఉన్నాయి. అరుణ్ పైడిమర్రి రాగం కూర్చి అద్భుతంగా పాడిన ఆ రెండు సంకీర్తనల్ని తప్పక వినండి.
ఆటవారి కూడి తౌరాటవారి కూడి అన్ని చోట్ల బొమ్మలాటలాడించి అధికుండవైతివి అధికుండవైతివి. పోరో పోరో అమ్మలాల బొమ్మలాట వారము ఇరసాన మమ్మునిట్టే ఏమి చేసేరు. పోరో పోరో అమ్మలాల బొమ్మలాట వారము.
విజయనగర సామ్రాజ్యపు సంప్రదాయ సంగీత విషయానికి వస్తే తెలుగులో అన్నమయ్య, కన్నడలో పురందరదాసులను చెప్పుకునే తీరాలి. అన్నమయ్య పదకవితా పితామహుడైతే పురందరదాసు కర్ణాటక సంగీత పితామహుడు. ఈ ఇద్దరూ లేకపోతే ఇటు తెలుగు భాష, అటు కన్నడ భాష, మొత్తం మీద దక్షిణ భారత సంగీతం ప్రవర్ధమానమయ్యేది కాదు. వీరిద్దరూ పరిఢవిల్లింది విజయనగర సామ్రాజ్యంలోనే. అన్నమయ్య సాళువ నరసింహరాయల ఆదరణను పొందితే పురందరదాసును కృష్ణరాయలు, అతని తమ్ముడైన అచ్యుతరాయలు ఇద్దరూ గౌరవించారు. వీరిద్దరూ కాక కురుబ సముదాయానికి చెందిన కనకదాసు కూడా వర్ధిల్లింది ఈ కృష్ణరాయలు, అచ్యుతరాయల కాలాల్లోనే. మొదట్లో కృష్ణరాయల క్రింద పాళేగారుగా పనిచేసిన కనకనాయకుడు చివరకు హరిదాసై గొప్ప భక్తి సాహిత్యాన్ని సృష్టించాడు. వీరందరి సంగీత సాహిత్య సృష్టి నేటికీ నేల నాలుగు చెరుగుల వెలుగులీనుతూనే ఉంది. ఇది చాలదా విజయనగర సామ్రాజ్యం మనకు, మన సమాజానికి చేసిన సేవ ఎంతటిదో తెలుసుకోవడానికి? విజయనగర కాలం సంప్రదాయ కర్ణాటక సంగీతానికి స్వర్ణయుగం. ఈ కాలంలో సంగీతం వ్యవస్థీకృత రూపాన్ని సంతరించుకుంది. కర్ణాటక సంగీతానికి ఆయువు పట్లైన రాగ తాళ వ్యవస్థలు ఈ కాలంలోనే స్పష్టమైన నిర్మాణాన్ని పొందాయి. గీతం, స్వరజతి, వర్ణం వంటి రూపాలు విజయనగర కాలంలోనే బలపడ్డాయి. కర్ణాటక సంగీత పితామహుడు పురందరదాసు కర్ణాటక సంగీతానికి వ్యవస్థాగత రూపాన్ని ఇచ్చాడు. ఆయన వ్రాసిన లంబోదర లకుమికర వంటి కీర్తనలు సంగీత శిక్షణకు పునాదులు వేశాయి. పురందరదాసు గారు 4 లక్షల కీర్తనలు వ్రాసినట్లు ఆయన కుమారుడు వ్రాసిన కన్నడ కీర్తన ద్వారా తెలుస్తోంది. కానీ ఇప్పుడు కొన్ని వేలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మిగిలినవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. అంతేకాదు, అన్నమయ్య వ్రాసిన 32,000 సంకీర్తనల్లో 1500కు మించి మనకు మిగలలేదు. మన సంస్కృతి సంప్రదాయాల పట్ల మనకు ఉన్న నిర్లక్ష్యానికి ఇంతకంటే పెద్ద నిదర్శనాలు వేరే కావాలా?
విద్వాంసులకు, డబ్బున్న వాళ్లకు, రాజసభలకు మాత్రమే పరిమితమై ఉన్న సంప్రదాయక సంగీతం అన్నమయ్య, పురందరదాసు, కనకదాసు, ఇతర హరిదాసులు చేపట్టిన భక్తి సంగీత ఉద్యమం వల్ల సామాన్యులకు కూడా చేరింది ఈ విజయనగర కాలంలోనే. సంగీతానికి జీవనాడి రాగతాళ విన్యాసాలైతే ఊపిరి వంటిదే వాయిద్యం. విజయనగర కాలంలో వీణ మొదలైన తంత్రి వాయిద్యాలు, వేణువు మొదలైన వాయు వాయిద్యాలు, మృదంగం, డోలు వంటి చర్మ వాయిద్యాలు ఎక్కువగా వినియోగంలో ఉండేవి. hampiలోని విఠల దేవాలయ శిల్పాలలో వివిధ రకాల వాయిద్యాలను మ్రోగిస్తున్న వ్యక్తుల శిల్పాలను మనం నేటికీ చూడవచ్చు. విజయనగర శిల్పాలలో కనిపించే యాళి ఆకారంలోని వాయిద్యాలు అప్పటి సంగీతకారుల సృజనాత్మకతను చూపిస్తాయి. ఈ శిల్పాలు ఆధునిక సంగీత చరిత్రకారులకు ఆనాటి వాయిద్య విశేషాలను తెలుసుకోవడానికి ఉన్నటువంటి అమూల్యమైన ఆధారాలు. గ్రామీణ సంగీతంలో డోలు, డప్పు, తమ్మెట మొదలైనటువంటి వాయిద్యాలు ప్రధాన పాత్రను పోషించేవి. విజయనగర కాలంలో మోహన, హిందోళ, కళ్యాణి, నాదనామక్రియ వంటి రాగాలు విరివిగా వాడుతూ ఉండేవారు. భక్తి సాహిత్యంలోని అనేక కీర్తనలు ఈ రాగాలలోనే ఎక్కువగా వ్రాయబడ్డాయి. విజయనగర సామ్రాజ్యం సంగీతానికి ఒక స్వరమయ ఆలయం. రాజసభల్లో మ్రోగే వాయిద్యాలే కాదు, దేవాలయ స్తంభాలు కూడా సంగీతాన్ని పలికించిన మహాద్భుత కాలం విజయనగర కాలం. రాజులకు, రాణులకు, ధనికుల వినోదానికి మాత్రమే కాక ఆధ్యాత్మిక సాధనలో ముఖ్య ఘట్టంగా సంగీతం రూపొందిన కాలం విజయనగర కాలం. పురందరదాసు కీర్తనల నుండి జానపదుల కోలే కోలే పాటల వరకు విస్తరించిన దాక్షిణాత్య సంగీతానికి హృదయ స్పందన vijayanagara samrajyam. విజయనగర పాలకులు, కళాకారులు, ప్రజలు అందించిన కళా సారస్వతమే నేటికి మనం మన వారసత్వంగా భావిస్తూ వస్తూ ఉన్నాం. మన కాలపు సంగీత కచేరీలలో, భజనలలో, ఇళ్లలో తీసే కూనిరాగాల్లో ప్రతిబింబిస్తున్నది ఆ విజయనగర సంగీతమే. ఇదే మన దాక్షిణాత్య సంగీత విజయం, విజయనగర సంగీత స్వరమయ సామ్రాజ్య వైభవం. ఈ కార్యక్రమం ద్వారా మరువలేని, మరువకూడని మహోదత్త సామ్రాజ్య నిర్మాతలకు, ఆనాటి కళాకారులకు, జానపదులకు, జాణలకు తన నమోవాకాలను అర్పిస్తోంది అన్వేషి బృందం.
రాళ్లలో సైతం పలికే సంగీతం.
తుంగాలల్లో ఒలికే సుస్వర గీతం విజయనగర గీతం.
విజయ సంగీతం.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.